అసలు ప్రీ డయాబెటీస్ అంటే ఏంటి? ప్రీ డయాబెటీస్ అంటే షుగర్ వ్యాధి కంటే ముందు వచ్చే స్టేజ్ని ప్రీ డయాబెటీస్ అంటాము. ఇందులో హెచ్బిఏవన్సి ఐదు పాయింట్ ఏడు నుంచి ఆరు పాయింట్ నాలుగు మధ్యలో ఉంటుంది. ఫాస్టింగ్ బ్లడ్ షుగర్స్ అంటే తినక ముందు చేసే షుగర్స్ వంద నుంచి నూట ఇరవై ఆరు మధ్యలో ఉంటుంది. పోస్ట్ ప్రాండియల్ బ్లడ్ షుగర్స్ అంటే తిన్న తర్వాత చేసే షుగర్ పరీక్షలో నూట నలభై నుంచి రెండు వందల మధ్యలో షుగర్ ఉంటుంది. ఈ ప్రీ డయాబెటీస్ని ఒక వార్నింగ్ సైన్ లాగా తీసుకొని అలర్ట్ అయ్యి మన ఇన్సులిన్ మన బాడీలో సరిగా రిలీజ్ అవ్వట్లేదని గమనించాలి. డయాబెటిక్ స్టేజ్లో ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేదు. తగిన జాగ్రత్తలు తీసుకొని ఫిజికల్ ఎక్సర్సైజెస్, ఏ ఫుడ్ తినాలో ఆ ఫుడ్ తింటుంటే మనం normal stage with in two మంత్స్లో మనం నార్మల్ స్టేజ్కి వచ్చేయచ్చు. ప్రీ డయాబెటీస్ రావడానికి గల కారణాలు, తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు, చేయాల్సిన ఎక్సర్సైజెస్ ఏంటో నెక్స్ట్ షార్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.